హలో అందరికీ, బయట కొనే పల్లి పట్టీల కంటే ఇంట్లోనే చాలా ఆరోగ్యకరంగా ఈ పల్లి పట్టీల్ని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలైనా పెద్దలైనా ఆరోగ్యకరంగా మనం బయట కొనే వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ఒక ప్యాన్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 1.5 కప్పుల పల్లీలనైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ పల్లీలలో ఏవైనా కొన్ని పురుగులు పట్టి ఉంటాయండి, అవి తీసేయాలి. ఎలాంటి మచ్చలు లేకుండా ఇలా క్లీన్గా ఉండే పల్లీలనైతే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వీటినైతే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మొత్తం మాడిపోతాయి. మనం పల్లీలనైతే ఈ రకంగా ఫ్రై చేసుకొని పక్కకైతే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత చేత్తోటైనా లేకుంటే ఒక టవల్లో పెట్టేసి మొత్తం రబ్ చేసేస్తే ఇలా పొట్టు అనేది క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకొని వీటినైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే వేసుకోవాలి. అందులోనే 2 స్పూన్స్ దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ వాటరు బెల్లము మొత్తం అయితే కరిగే వరకు, పాకం వచ్చే వరకు అయితే దీన్ని కలుపుతూ ఉండాలి మీడియం ఫ్లేమ్లోనే. ఫ్లేవర్ కోసం ఇలాచి వేసుకోవాలి. ఒక ప్లేట్ అయినా చెక్క అయినా తీసుకొని దాని మీద కొద్దిగా నూనె రాసుకొని ఇలా మొత్తం రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాకం అనేది వచ్చేసిందా రాలేదా అని టెస్ట్ చేయడానికి కొద్దిగా కప్పులో వాటర్ యాడ్ చేసుకొని అందులో ఇలా పాకాన్ని అయితే వేసుకోవాలి. మనం చేత్తోటి ఇలా ముడుతుంటే ఇలా ఉండలు కట్టుకోవాలండి. ఇలా అయితే పాకం అనేది రెడీ అయినట్టే. ఈ పాకంలో ఇప్పుడు పల్లీలనైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న చెక్క మీద ఆయిల్ రాసుకున్నాం కదా, దాంట్లో అయితే దీన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఓ 10 నిమిషాల్లో మొత్తం అయితే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. తర్వాత 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఇలా చెక్కలాగా రెడీ అయిపోతాయి. ఇలా టేస్టీగా పల్లి పట్టీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.